నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కువైట్లో గుర్తు తెలియని వ్యక్తులు ప్రవాసులపైన మరియు కువైటీ యువకులపైన దాడి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సాద్ అబ్దుల్లా ప్రాంతంలో గాని అమగరా ప్రాంతంలో మనం చూసుకుంటే ప్రవాసులు మరియు కువైటీలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. గుర్తు తెలియని వ్యక్తులు అకస్మాత్తుగా దాడులు చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు విలువైన వస్తువులు, డబ్బును దోచుకుని వెళుతూ ఉన్నారు. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సాద్ అబ్దుల్లా ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తి దాడి చేయడంతో పదిహేడేళ్ల కువైటీ బాలుడు అనేక గాయాలకు గురయ్యాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం బాధితుడి తల్లి సాద్ అబ్దుల్లా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయడం జరిగింది. తన కుమారుడి పైన గుర్తు తెలియని వ్యక్తి తీవ్రంగా దాడి చేశాడని చెప్పి, దీంతో అతడి యొక్క శరీరం మొత్తం ఫ్రాక్చర్లు, గాయాలు అయ్యాయని చెప్పి వివరించింది. అతన్ని జహరా ఆసుపత్రిలో చేర్పించామని చెప్పి అక్కడ అతను వైద్యుల పర్యవేక్షణలో చికిత్స తీసుకుంటూ ఉన్నాడు. అలాగే హాస్పిటల్లో ఇరవై ఒక్క రోజులు ఉండాలని చెప్పి డాక్టర్లు తెలిపారని చెప్పి, అలాగే హాస్పిటల్ కు సంబంధించిన మెడికల్ రిపోర్ట్లను కూడా ఆమె పోలీస్ స్టేషన్ లో సమర్పించింది. అలాగే ఈ యొక్క మెడికల్ రిపోర్ట్లు బాలుడికి సంబంధించిన మెడికల్ రిపోర్ట్లను చెప్పి వెల్లడించింది. అలాగే డిప్యూటీ అటార్నీ జనరల్ ఆదేశాల ఆధారంగా కేసు నమోదు చేయబడింది. అలాగే ఈ యొక్క సంఘటన చుట్టూ ఉన్న పరిస్థితులను తెలుసుకునేందుకు దర్యాప్తు ప్రారంభించామని చెప్పి పోలీసులు వెల్లడించారు. కాబట్టి జహరా ప్రాంతంలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఒంటరిగా వెళ్లేందుకైతే ప్రయత్నం చేయొద్దండి అన్నా. ఎందుకంటే ఒంటరిగా వెళుతూ ఉంటే అదే పనిగా కాచుకుని ఉండి ఒంటరిగా వెళుతూ ఉన్న వారిపైన దాడులు చేస్తూ ఉన్నారు. అమగరా ప్రాంతంలో మనం చూసుకున్నా సరే ఒక ప్రవాసుడి పైన దాడి చేసి అతని దగ్గర నుంచి డబ్బులు మరియు మొబైల్ ఫోన్ అయితే తీసుకుని పోవడం జరిగింది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.